అందరినీ తీసేసి
తీశారు మ్యామ్.
మొత్తం స్టాఫ్ అందరినీ తీసేశారు.
పర్మనెంట్గా అని చెప్పట్లేదు మ్యామ్. కొన్ని రోజులు వస్తున్నా అంటున్నారు, కొన్ని రోజులు కానీ ఇప్పటికైతే రావట్లేదు.
రావట్లేదు అంటారు. ఇప్పుడు వాళ్ళు రావట్లేదు, పాత వాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళు ఎలా ఉన్నారు?
ఇప్పుడు ఉన్న వాళ్ళు బెటర్ మ్యామ్.
మంచిగా ఉన్నారు.
బెటర్ ఉన్నారు, ఇంతకు ముందు కన్నా బెటర్ ఉన్నారా?
అవును
ఓకే. ఈ ఇష్యూ ఏంటి? సీసీ కెమెరాస్ కోసం డబ్బులు తీసుకోవడం ఏంటి? పేపర్ ఒకటి రాశారు.
ఎస్ మ్యామ్. కాలేజీలో తీసుకున్నారు
ఆ రోజు మీటింగ్ పెట్టారు మ్యామ్, పేరెంట్స్ మీటింగ్. స్టూడెంట్స్ని పేరెంట్స్ని కలిపి మీటింగ్ పెట్టించి మాట్లాడిచ్చారు.
ఓకే
స్టూడెంట్స్ని ఏమో బయటికి పంపించారు.
ఓకే.
తర్వాతకి సార్ వాళ్ళు పేరెంట్స్తోనే ఏం మాట్లాడారో తెలియదు మ్యామ్. పేరెంట్స్ బయటకు వచ్చి ఇట్లా సీసీ కెమెరాకి డబ్బులు అడుగుతున్నారని అన్నారు.
ఎంత అడిగారు ఒక్కొక్కరి దగ్గర?
500 ma'am.
500,000 అట్లా
500,000 డిఫరెంట్ డిఫరెంటా?
Yes ma'am. దాంట్లో ఆ బుక్లో ఒక లెటర్ రాసేసి వాళ్ళ ఇష్టంతోనే ఇస్తున్నారని చెప్పేసి సైన్లు పెట్టించారు మ్యామ్ పేరెంట్స్తో.
అందరితో, ఆల్ పేరెంట్స్తో. ఎంతమంది ఇచ్చారు? చాలా మంది ఇచ్చారా?
అటు ఇటు ఒక 30 మెంబర్స్ ఇచ్చి ఉంటారు మ్యామ్.
ఓకే.
500 500 ఇచ్చారు.
మళ్ళీ వాళ్ళకేం రిటర్న్ ఇవ్వలేదా ఈ గొడవ తర్వాత కూడా?
ఇవ్వలే మ్యామ్. సీసీ కెమెరాస్ కూడా పెట్టియలేదు మ్యామ్.
అవి కూడా పెట్టలేదు.
ఒక్కటి కూడా లేదు మ్యామ్ దీంట్లో.
దసరా మామూలు ఏంటి?
బెదిరించారు మ్యామ్.
డిమాండ్తో తీసుకున్నారు ma'am.
Dasara మామూలు
Second years 100, first year 50 rupees.
ఎవరికి ఇవ్వాలి మామూలు?
Aunty వాళ్ళకి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి
వర్కర్స్
అచ్చా, వాళ్ళ. ఓకే ఓకే. వాళ్ళకి జీతాలు రాలేదేమో, వాళ్ళకి ఏంటో మరి ప్రాబ్లం ఏమో తెలుసు.
డిమాండ్తో అడిగారు మ్యామ్.
డిమాండ్తో అడిగి అందరి దగ్గర 100 100 తీసుకున్నారు.
ఇచ్చారు మ్యామ్ వాళ్ళు
ఓకే. పైన
లేట్కి వచ్చినందుకు ఫైన్ తీసుకున్నారు మ్యామ్, 100 రూపీస్.
ఫైన్ 100, 150, 200 దాకా తీసుకున్నారు.
అది టీచర్స్ తీసుకున్నారా?
Warden, caretaker.
Warden
Warden care taker తీసుకున్నారు. మీరు లేట్గా వచ్చారు ఇండ్లల్లోంచి అని చెప్పి.
ma'am mains 2 minutes ముందు వేసుకున్నందుకు అక్క వాళ్ళందరినీ నించోబెట్టారు మ్యామ్.
Yes ma'am.
3 hours నించోబెట్టాము ఏం
3 hours నిల్చోబెట్టింది.
అవునా?
సపోర్ట్ లేకుండా.
మెయిన్స్ అంటే మేము మార్నింగ్ 8కి వెళ్తాం కదా మ్యామ్, 6కే ఆఫ్ చేయాలి ఇక్కడ మెయిన్స్.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ మేము 5:15కి వస్తాం. మళ్ళీ ఇక్కడ 6కి వేసుకోవాలి మ్యామ్ మేము మెయిన్స్. ఒక 2 మినిట్స్ ముందు వేసినా కానీ నిల్చోబెట్టింది మ్యామ్, ఏ సపోర్ట్ లేకుండా.
ఓకే. ఈ వార్డెన్ ఇప్పుడు కూడా ఉందా?
ఆహా లేదు
తీసేసారు మ్యామ్.
ఆమెను కూడా తీసేశారు, అందరినీ తీసేశారు.
టెంపరీగా అక్కడ ఉన్నాము. నువ్వు రాగానే ఎందుకు వచ్చిర్రు, మేము పర్మిషన్ ఉందని.
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము.
చూద్దాం మేడం. ఓ అందరూ ఎందుకు
<laughs> ఓకే ఓకే. ఇద్దరు ముగ్గురు అన్నారండి. చలో
సార్?
ఒకటి రెండు రూమ్స్ చూపించండి. మీకేం ఇబ్బంది కాదులేరా, don't worry, మేము చూసి వస్తాం. ఎందుకంటే ఫెసిలిటీ మంచిగా అయితే పిల్లలకు మంచిది కదా. ఓకేనా? అర్థమైంది, అర్థమైంది. మిమ్మల్ని టెంపరీగా పెట్టారు, మీకేం భయం ఉండదులే. Thank you.
ఇంత ఘోరంగా ఉందంటారా ఇది?
అట్లనే ఉంటున్నాం మ్యామ్ ఫస్ట్ ఇయర్ నుంచి. పేరెంట్స్ వచ్చి కూడా అడిగారు, ఏం పట్టించుకోలేదు.
బేసిక్ క్లీనింగ్ కూడా లేనట్టుంది కదా.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఉన్నారు కదా మ్యామ్, వాళ్ళే వాష్రూమ్స్, రైస్ అన్నీ వాళ్ళే చేస్తున్నారు.
అన్నీ వాళ్ళే చేస్తున్నారు. ఎంతమంది? ఇద్దరు వచ్చారా?
4 మెంబర్స్ వస్తారు.
వారిని ఇది ఊడిపోయి మీద పడిందా? మొత్తం ఇట్లా పడిపోయింది ఒకేసారి.
ఇట్లా పడిపోతుంది.
ఈ రూమ్లో ఎంతమంది ఉండే అది పడ్డప్పుడు?
అప్పుడు 4 మెంబర్స్ ఉన్నారు మ్యామ్, మళ్ళీ ఖాళీ చేయించేసారు.
26 రూముల్లో ఇది ఒకటా?
ఇంకా చాలా ఉన్నాయి మ్యామ్.
ఇంకున్నాయి మ్యామ్, అన్నీ ఇంతే ఉన్నాయి.
అన్నీ ఇంతే ఉన్నాయా? ఎప్పుడు పడతాయో తెలియనట్టు.
9 రూమ్స్ మంచిగా ఉన్నాయి మ్యామ్. ఆ 9 రూమ్స్లో కూడా అవి సడన్గా ఎప్పుడు పడిపోతాయో అని తెలియదు.
మరి ఇంత దారుణంగా ఉంది కదా. అటువైపు బాల్కనీయా?
బాల్కనీ మ్యామ్
యూజ్ చేసేటట్టు ఉందా? లేదా?
అక్కడ మ్యామ్, అక్కడ బాగానే ఉంది. కింద బట్టలు ఉతుక్కోవడానికి కూడా మాకు బండలు ఉండవు మ్యామ్, ఆ రాళ్ళ మీదే ఉతుక్కుంటారు. ఆ 2 రాళ్ళు ఉన్నాయి కదా, ఆ 2 రాళ్ళ మీద ఉతుక్కుంటారు మ్యామ్.
మీరే ఉతుక్కుంటారు? అవునవును. ఓకే. యూనిఫామ్స్, షూస్ ఏమైనా ఇస్తున్నారా స్కూల్ గవర్నమెంట్?
యూనిఫామ్ ఇస్తారు మ్యామ్, అవి కూడా చాలా షార్ట్గా ఉన్నాయి మ్యామ్, అసలు
ఇంకా వైట్ యూనిఫామ్ కొనమని చెప్పారు మ్యామ్.
అప్కమింగ్ అని చెప్పారా? ఇప్పుడు కొత్తగా వచ్చిన యూనిఫామ్స్ పొట్టి ఉన్నాయా?
చాలా షార్ట్గా ఉన్నాయి మ్యామ్, అవే వేసుకొని రమ్మంటున్నారు.
అదే అన్ని రూమ్స్ అంతే ఉన్నాయి కదా. చూడు ఎంత ఘోరంగా ఉంది ఇది. ఇవి పిల్లలు ఉన్నప్పుడే ఊడి పడిపోయినాయని చెప్తారు.
ఇక్కడ కూడా మ్యామ్
ఇక్కడ కూడా అంతేనా?
మేమున్నప్పుడే
ఇక్కడ ఉన్నప్పుడు జస్ట్ మిస్ మ్యామ్, అక్క జరగకపోయి ఉంటే అక్క మీద పడేది మ్యామ్.
మీరు ఉన్నప్పుడే పడ్డాయారా? అమ్మో,
రూమ్స్ అన్ని పడిపోతున్నాయనేసి ఖాళీ చేయించారు.
రిపేర్ చేస్తారు, ఖాళీ చేయించారు.
అంటే ఇప్పుడు కొన్ని అన్ని రూమ్లో ఊడిపడి
Almost every room same story ఉన్నట్టు.
Yes ma'am.
కిందకి వెళ్ళి బాత్రూమ్స్ చూద్దామా?
ఇక్కడ పైన వాష్రూమ్,
పైన వాష్రూమ్స్
అక్కడ కూడా ఇంకో రూమ్ ఉంటుంది మ్యామ్, అది మొత్తం పడిపోయింది.
మొత్తం పడిపోయింది. రిటర్న్లో చూద్దాం. బాత్రూమ్ ఇక్కడ ఉందా రైట్ సైడ్?
ఇటు సైడ్ మ్యామ్ వాష్రూమ్.
ఓకే, మీరు ఆగుతారా కెమెరా వాళ్ళు? నేను వెళ్ళరానా? ట్యాప్స్ వరకు రండి మీరు.
కోతులు పైకి వచ్చి
కోతులు కూడా పైకి వస్తున్నాయా?
ఇప్పుడు ఉంటున్న రూమా ఇది కూడా అట్లే ఉంది కదా?
అట్లనే ఉంది.
ఇందులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇందులో 5 మెంబర్స్ ఉన్నారు మ్యామ్.
ఇది కూడా ఎప్పుడు పడేది తెలియదు. అది ఇది మొన్న ఊడిందా?
Yes ma'am.
ఇందులో రెండు బిల్డింగ్స్ ఉన్నాయారా? మేము ఒకటి దాటుకుంటూ వచ్చాం కదా బిల్డింగ్, అది
అది కాలేజ్ మ్యామ్.
అది కాలేజ్.
కాలేజ్. అచ్చా, ఇది ఓన్లీ డార్మెటరీ, అది college.
Yes ma'am.
Okay, day scholars కూడా ఉన్నట్టున్నారు కదా?
కాలేజ్ దగ్గరికి వస్తారు మ్యామ్ డేస్. ఇది చూడండి మ్యామ్, ఇది పడిపోయి అట్లే ఉంది. ఇది యూజ్ చేస్తున్నాము మ్యామ్. ఇక్కడ ఊడితే ఇదంతా ఊడిపోయింది.
అది ఊడుతూనే ఉంది కదా. ఇక్కడ కూడా కొత్తగా కూడా ఇక్కడ కూడా వచ్చింది కదా క్రాక్, ఇక్కడ అంతే.
అదే మ్యామ్, ఇదంతా ఊడిపోయింది. ఇప్పుడు సైడ్ ఉంటుంది. ఇది కూడా మొన్న రీసెంట్గానే ఊడిపడింది మ్యామ్.
ఇదారా
ఇది కూడా పడేది మ్యామ్.
పైన మ్యామ్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతకే ఊడింది మ్యామ్.
ఎవ్రీ రూమ్ సేమ్ story. ఇదా? ఓకే,
ఆ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే పడింది.
ఇది పడింది. సో బేసిక్లీ ఇదైతే సేఫ్ లేదు ఉండడానికి. కిందకి వెళ్దాం మరి. అదే ఆ రూమ్లో ప్లాస్టింగ్ చేసినా కూడా పడిపోయినాయి కదా. సారీ, పద.
ఇది చూడండి మ్యామ్,
ప్లాస్టింగ్ అయినా పడిపోయినట్టుంది.
పడిందా?
ఇప్పుడే పడింది మ్యామ్
ఇది జస్ట్ ఇప్పుడే పడ్డది.
అవునా?
జస్ట్.
ఇప్పుడు పడ్డదా?
ప్లాస్టిక్ అయినాక పడ్డట్టుంది.
ఇంత పెద్ద పెచ్చి పడింది అంటారా?
ఈ డోరు ఇట్లా తీసినప్పుడు కింద పడింది మేడం.
అదే కదా. ఓహో, మరి టూ మచ్ ఉన్నాయి కదా. వాళ్ళు అది చేసినప్పుడు కూడా పని ఎంత దరిద్రంగా చేశారు కదా, మొత్తం అలా గోడ మీద కనీసం.
అవును మ్యామ్.
అయ్యా పడుతుంది. ఇది కొంచెం కొంచెం మాకు
ఇది
అంతటా
కానీ హాస్టల్ రెండు రూములు ఉన్నట్టు ఉంటుంది అక్క. పిల్లలు రెండు రూములలో ఉంటురా మీరు? ఇది డేంజర్, ఇది పడుతుంది. ఇది ఇక్కడ ఎవరు అంటారో కానీ పడుతుంది.
అన్ని రూమ్లలో అట్లే ఉందా
రిపేర్ చేసుకున్నాం, కొత్త స్లాబ్ వేసుకుంటే అయిపోతుంది అక్క.
ఏమ్మా?
రిపేర్ చేసుకున్నాం, కొత్త స్లాబ్ వేసుకున్నాం, బెటర్ ఉన్నట్టు.
అదే ఇక ప్రతిసారి
ఈరోజు కొంచెం బెటర్,
ఈ రూమ్ బాగుందా,
అన్నిటికన్నా
కానీ ఇది కూడా పడుతుంది.
ఇది కూడా పడతావు.
ఇక్కడ కూడా మొత్తం క్రాక్స్ వచ్చేసినాయి మ్యామ్.
ఈ రూమ్లో పెయింటింగ్ వేసిరా?
లేదు మ్యామ్,
నువ్వు ఇవన్నీ రెడీగా ఉన్నట్టున్నాయి కదా.
ఇది పడిపోయేలాగా.
అదే అదంతేనా?
ఇప్పుడు చూసారుగా మ్యామ్,
ఫస్ట్ అటు ఎంటర్ అయ్యాము.
మ్యామ్, ఒకవేళ మేము సిక్ అయినప్పుడు మాకు ఒక నర్స్ మ్యామ్ అనేది ఇక్కడ నుంచి ఇంజక్షన్కి 200 తీసుకుంటున్నారు మ్యామ్ జస్ట్.
ఇంజెక్షన్కి 200 తీసుకుంటారు మ్యామ్.
ప్రతి నర్సా?
అవును మ్యామ్, ఆర్ఎంపీతో
నర్సు కదా మ్యామ్, ఆర్ఎంపీతో చేపిస్తారు, 200 తీసుకుంటారు.
ఓకే,
వెళ్ళటానికి కూడా కుదరట్లే మ్యామ్ మాకు.
బయటికి వెళ్ళడానిక
ఆటో ఛార్జ్కి ఇక్కడ నుంచి జస్ట్ పక్కన ఊరైనా సరే 100 రూపీస్ తీసుకుంటున్నారు మ్యామ్.
ఆటో ఛార్జ్కి వేరు, మళ్ళీ ఇది వేరా?
ఇవి మ్యామ్ చూపించుకున్నందుకేమో 300 మ్యామ్, ఆటో ఛార్జీకి 100 రూపీస్, మొత్తం 400 మ్యామ్.
స్టోర్ కీస్ ఎవరి దగ్గర?
అక్క
సాయంత్రం డిన్నర్కి రైస్ లేవంట.
ఇప్పుడు డిన్నర్కి రైస్ లేదా?
లేదు మ్యామ్,
లేవా?
డిన్నర్కి లేవంట రైస్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరినో కాలేజ్ నుండి తెచ్చి కొన్ని పెట్టిందంట.
మన సుజాతని అడుగు, ఎన్ని రోజులకు కోసం స్టోరేజ్ ఉండాలని అడుగురమ్మని సుజాతని.
అంతకుముందు మాకు ఈ స్టోర్ అనేది లేదు మ్యామ్. అంతకుముందు మాకు ఇంత స్టోర్ వచ్చేది కాదు,
ఇంత స్టోర్ లేదు, మొన్నటి
ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది మ్యామ్.
నుంచి వస్తుంది.
మొన్న ఈ గొడవ తర్వాత వస్తుంది.
నైట్కి మ్యామ్. రైస్ లేవు మ్యామ్. లేవు.
నైట్కి రైస్
ఇంకా 1
ఇది ఒక్కటే ఉంది
ఇంతే ఉందా?
kg తక్కువ అయింది.
2 kgs
ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు మరి?
ఇవి నిన్న కాలేజ్ నుంచి తెచ్చాం మ్యామ్, అవే ఈ రోజుతో అయిపోయినాయి.
కాలేజ్లో
ఈరోజు ఈవినింగ్కి ఇంకా 1 కిలో తక్కువ ఉందా?
Yes ma'am,
వంట చేసేది ఎవరు?
ఆంటీ వాళ్ళు మాకు వచ్చి చేస్తారు.
కాలేజ్ ఆంటీ వాళ్ళే మాకు వండి పెడతారు.
కానీ మీరే మెన్యూ మెయింటైన్ చేస్తారు కదా.
పురుగులు ఉన్నాయి మ్యామ్, అయితే ఆ బియ్యం మార్చేసి తీసుకొచ్చారు.
లీడర్స్ అక్క చూసుకుంటారు మ్యామ్ ఇద్దరు ఒకరు.
ఇవి ఎక్కడి మరి?
ఏవి కాలేజీ మ్యామ్, కాలేజీ.
ఇవి College ma'am.
మొన్నైతే ఎంఆర్ఓ సార్ పంపించారు మ్యామ్, ఒక 4 బస్తాలు పంపించారు, అవి అయిపోయింది. అంతకుముందు ఇందులో ఉన్నాయి మ్యామ్, అందులో ఉంది.
అంతకుముందు ఎలా వచ్చేటి? స్టాక్ ఎన్ని రోజులకు మెయింటైన్ చేసేవాళ్ళు?
మొత్తం ఇవన్నీ పురుగులు మొత్తం రైస్ మంచి లేవు మ్యామ్.
అంతకుముందు ఇవి మ్యామ్, ఇవి
అవి వండితే మొత్తం
అంతకుముందు ఇవ్వరా?
స్టోర్ ఇన్ఛార్జ్ ఎవర్రా?
పురుగులు రావడం. ఇప్పుడు నేనున్నా మ్యామ్.
మీరే కదా, మొత్తం చెప్పండి.
అంటే అసలు ఎన్ని రోజుల కోసం స్టోర్ పెడతారా మీరు? 1 మంత్ కన్నా ఉండాలా స్టోర్ జనరల్గా?
అసలు అంత ఉండదు మ్యామ్,
అట్లా
వీక్లీ
మండే టు
లేదు మ్యామ్.
వన్ టైం ఇస్తారు మ్యామ్.
టైమ్
వీక్లీ వన్ టైం ఇస్తారా?
కానీ ఇవ్వట్లేరు మ్యామ్. అలా అయితే ఇవ్వాలి వీక్లీ వన్ టైం, కానీ ఇవ్వట్లేరు.
చపాతీకి పిండి అయితే స్టూడెంట్స్ని బట్టి నిన్న మాత్రం 8 kgs ఇచ్చాం మ్యామ్.
రోజు రోజు బియ్యం ఎన్ని ఇస్తారు?
స్టూడెంట్స్ని బట్టి ఇస్తాం మ్యామ్. మాకు ఒక ఫామ్ ఇచ్చారు. రోజు మధ్యాహ్నానికి అయితే 12 పడిద్ది మ్యామ్. ఈవినింగ్ వచ్చేసరికి 9 లేదా 10 kgs పడిద్ది.
అక్క, మన సార్ ఉండంగా, మన పెద్ద సార్ ఉండంగా మెనూ వేరు ఉండక్క. పిల్లలందరికీ టిఫిన్ వచ్చేది. ఇడ్లీ, ఉప్మా, తర్వాత చపాతి, పూరి అట్లా ఉండి. ఇప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం మెనూ మార్చేసిండు. ఏం లేదు, ఈజీగా పులిహోర, అన్నము అంతే మొత్తం.
ఇప్పుడు మండే రోజు
ఈరోజు మాకు కిచిడి మ్యామ్, రైస్
జీరా రైస్,
కిచిడి మ్యామ్.
లేక పులిహోర
ఈరోజు
కిచిడి మొత్తం ఈజీ
చేపించుకున్నాం మ్యామ్.
పులిహోర కాదు, ఉప్మా,
ఈజీ.
ఉప్మా
ఉప్మా చెప్పి
కిచిడి మ్యామ్ ఈరోజు. అది లేదనేసి నేను బొంబాయి రవ్వ చేపించాను మ్యామ్. రేపేమో ఇడ్లీ, బుధవారం రోజు పులిహోర, గురువారం రోజు బోండా, శుక్రవారం రోజు మళ్ళీ ఉప్మా రవ్వ, శనివారం రోజు జీరా రైస్, లేదా మళ్ళీ సండే వచ్చేసి పూరి లేదా చపాతీ మ్యామ్.
మెనూ ప్రకారం ఎందుకు పెట్టట్లేదు అంటే
ఇంతకుముందు ప్రభుత్వంలో అప్పుడు ఎట్లుండేరా?
ఇంతకు
గవర్నమెంట్ నుంచి రావట్లేదు అంటున్నారు మ్యామ్.
మెను మొన్న కొత్త మెను
గవర్నమెంట్ నుంచి రావట్లేదు.
మెనూ రావట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు, మెను మేమేం చేయాలి అని అంటున్నారు మ్యామ్.
అప్పుడు ఊరికి పులిహోర, గోధుమ రవ్వ, ఇదే ఉప్మా పెడతా అంటే మెనూ మాకు తెలియదు మ్యామ్.
అండ్ వస్తున్నారు, DO madam వస్తున్నారు, అందరూ వస్తున్నారు, లెటర్లు ఇస్తున్నారు, ఉన్నాం, ఏం పట్టించుకోకుండా వారంలో వస్తున్నట్టు సార్ మళ్ళీ రాకుండా
వాళ్ళకి నచ్చినట్టు మొన్న కూడా మెనూ ఇచ్చారు, తర్వాత
వార్డెన్ మ్యామ్ మెనూ పేపర్స్ ఉంది కదా మేడం,
వెళ్ళిపోయారు.
మార్చారు మ్యామ్.
అది మాకు ఇవ్వలేదు మేడం. అంటే ఎంత మాకు
మాకు ఇవ్వలేదు.
ఇంతవరకు మాకు ఏంటో కూడా తెలియదు మ్యామ్.
క్వాంటిటీ ఇవ్వాలో మాకు తెలియదు మేడం.
ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత మాకు ఆ పేపర్స్ ఇచ్చారు మ్యామ్.
ఇంకా ఆమె ఏం చెప్తే ఇదంతా తెలియదు మ్యామ్.
అప్పుడు ఇచ్చారా? అప్పటి నుంచి ఎగ్గిస్తున్నారా?
లేదా అప్పుడు మేడం ఎంత ఇవ్వమంటారో అప్పుడు అంతే ఇచ్చేవాళ్ళం మ్యామ్.
ఇస్తున్నారు, అంతకుముందు ఎగ్గేయలేదు.
ఇవి మొన్న ఇచ్చారు మాకు, ఈ ఫామ్ ఇచ్చారు.
ఇది ఇచ్చారు మ్యామ్
దీన్ని బట్టేసి మేము ఇవ్వాలి మ్యామ్.
100కి మ్యామ్ ఇది 100 మెంబర్స్కి
4 వీక్స్ కి
ఏం చేయాలన్నది
మెనూ మ్యామ్ ఇది.
100 మెంబర్స్ మ్యామ్. దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
అంతకుముందు అసలు ఈ బుక్ ఏంటో కూడా తెలియదు మ్యామ్, అప్పుడు మాకు
మొన్న ఇన్సిడెంట్ అయ్యేంత వరకు అసలు తెలియదమ్మా.
తెలియదు మ్యామ్.
తెలియట్లేదు. అంటే వార్డెన్ అంటే అంత ఇచ్చేవాళ్ళు మేడం.
ఫస్ట్ వీక్ ఇట్లా ఉంటాయి మ్యామ్.
ఫస్ట్ వీక్ మ్యామ్ ఇదంతా.
ఇచ్చేయడేమో క్వాంటిటీస్ ఉంటాయి మ్యామ్. ఇదేమో ఫస్ట్ వీక్ మ్యామ్, ఇది సెకండ్ వీక్, థర్డ్, ఫోర్త్ వీక్. ఇలా దీన్ని బట్టి మేము ఇవ్వాలి మ్యామ్. ఇంకా మేము 100 మెంబర్స్కి 100 ఇంత గ్రామ్స్ నుండి మ్యామ్.
క్వాంటిటీ అని చెప్పి
దాన్ని చేసుకొని బెల్లం లేదు మ్యామ్, అసలు జావ కూడా పోయట్లేదు మ్యామ్.
మాకు ఒక 10 డేస్ నుంచి జావలోకి బెల్లం లేదు మ్యామ్, జావ తాగట్లేదు, ఓన్లీ టిఫిన్ ఒక్కటి పెడుతున్నాం మ్యామ్.
అయ్యో, జావాకు కూడా బెల్లం లేక ఆగిపోయింది
బెల్లం షుగర్తో చేస్తే తాగట్లే మ్యామ్, టేస్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది.
అంతే కదా,
ఎందుకనేసి ఇంకా చేపియట్లేదు మ్యామ్.
టేస్ట్ వేరే వస్తుంది.
అవును మ్యామ్,
ఓకే,
మొన్నే వచ్చినాయి మ్యామ్ ఇవన్నీ స్టోర్ అంతా.
ఈ నైట్కి ఇప్పుడు వార్డెన్ మరి ఎవరితోన్నా మాట్లాడిందా రైస్కి?
ఎంఈఓ సార్ ఇందాక ఎవరికో కాల్ చేసి మాట్లాడారు మ్యామ్ రైస్ గురించి.
చేసి మాట్లాడారా? వస్తుందంటావా?
వెజిటేబుల్స్ కూడా మొన్నే వచ్చినాయి మ్యామ్. వెజిటేబుల్స్ ఇంతకుముందు లేవు.
ఎక్కడ మీరే ఎవరు తెస్తారు వెజిటేబుల్స్?
సార్ తెప్పిస్తారు మేడం.
సారే తెప్పిస్తారా?
కింద వాసన మ్యామ్, అసలు బాగోదు.
వెజిటేబుల్స్
అదే కొన్ని ఎవ్రీడే ఒకటి ఇస్తారా బనానా?
మెనూలు పెడతాం మ్యామ్.
అక్క కింద వాష్ మ్యామ్, కింద వాష్.
అలే వెళ్దాం. అది కింద వాష్రూమ్స్ చూద్దాం, దరిద్రంగా ఉన్నాయంట అవి, అది ఇంపార్టెంట్. ఎక్కడుందమ్మా వాష్రూమ్?
ఇట్లా పోవాలి మ్యామ్.
పద.
అరే కొంచెం జరగండి.
కింద అసలు రూమ్స్ ఏం లేవా ఉండడానికి?
ఇవి రూమ్స్ మ్యామ్.
ఇవి పర్వాలేదా?
ఇవి పర్వాలేదు.
ఆఫ్ చేసి ఐడియా.
మనం ఏడిస్తే ఎట్లరా, వాళ్ళకి ఎవరు తీరుస్తారు కష్టాలు? మరి వాళ్ళు భయపడరా మనం చూసి?
ఇట్లా వెళ్దామా?
సిచ్యువేషన్ చూసి ఏడుస్తుంది.
ఓహో,
వాళ్ళంతా హైదరాబాద్ వాళ్ళు కదా, తెలియదు వాళ్ళకి, కొంచెం నయం ఉంటుంది అక్కడ.
అవును అవును.
మెస్ మ్యామ్. ఇది డైనింగ్ హాల్ మ్యామ్.
ఇది మెస్.
ఇది మొత్తం కాలేజ్ నుంచి తెచ్చిన రైస్ అంతా గుజ్జు గుజ్జు అయ్యి మొత్తం మాడిపోతుంది మ్యామ్ అసలు.
అడగండి ఓ మెల్లగా. సాంబార్.
మేము అప్పుడైతే మాకు అసలు పప్పు వండినప్పుడు దాంట్లో పప్పే కనిపించకపోయేది మ్యామ్. మంచిగా మొత్తం నీళ్ళు నీళ్ళు ఉండేది.
కనీసం ఆడపిల్లలతో కొంచెం నీట్గా ఏదో ఈవినింగ్ పూట ఫ్రెష్ చేయించుకున్నాం, మంచిగా చేసుకుని అట్లా చేసుకోవాలి.
పెట్టు.
ఇందులోనే కింద కూర్చుంటారు మ్యామ్ అందరూ.
నీకు వస్తున్నది వీడియో అవుతుంది.
అడ్జస్ట్ చేసుకొని కూర్చుంటున్నాను అందరూ. ఫస్ట్ ఇయర్స్, సెకండ్ ఇయర్స్.
స్పెషల్ క్లాస్ ఏం
ఇంకా మోటార్ పాడైపోతుంది మేడం. ఇప్పుడు కూడా వాటర్ లీక్ అవుతుంది, అది పాడైపోతుంది.
దానికి మనీ తీసుకున్నారా? మోటార్ బాగు చేయించుకున్నారా?
అంటే అన్నిసార్లు పాడైతుంది, మమ్మల్ని ఒకసారి పాడైపోతే మా వల్లే పాడైపోతుంది.
ఆ డోర్ డోర్
మీరేం చేస్తారు?
వీళ్ళ వాళ్ళ
పక్క
అవి ఇందులోకి ఎందుకు పంపిస్తున్నారు? వాళ్ళు వస్తున్నారు మేడం.
కాంపౌండ్ వాళ్ళు వస్తారా అసలు మనకి?
గేటు వాళ్ళు తీసేసి గేదెలను లోపలికి పంపించేసి మళ్ళీ గేట్ వేస్తున్నారు మేడం.
నైట్ ఎవరు
ఇప్పుడైతే రావట్లేదు.
వాచ్మెన్ ఎవరు?
ఒక మేడం వస్తున్నారు మ్యామ్, టెంపరీ.
వాచ్మెన్ ఉన్నారు కానీ ఇప్పుడు రావట్లేదా?
తీసేశారు మ్యామ్, రావట్లేదు.
రావట్లేదా? ఇప్పుడు మొన్నటి నుంచి వాచ్మెన్. జై తెలంగాణ.
మనల్ని ఇటు వచ్చేసేయండి అందరికి ఒకసారి బయట.
మన వాళ్ళు ఎట్లా
పిల్లలు రమ్మన్నా.
పర్లేదు. పైకి వెళ్ళి రూమ్స్ చూసాను నేను, పైన బాత్రూమ్స్ కూడా చూసాను, కిచెన్ అన్నీ చూసాను. చాలా చాలా దారుణంగా ఉంది. I'm really sorry, మీకు ఇంత ప్రాబ్లం అవుతుంది తెలిసింది మొన్న పేపర్లో చూస్తే, అందుకే పర్టికులర్గా చూడడానికి వచ్చాను. ఇప్పుడు నేనైతే గవర్నమెంట్లో లేను, కాకపోతే మీ తరఫున మాత్రం గట్టిగా అడుగుతాను గవర్నమెంట్ ఇది కంపల్సరీ ఫెసిలిటీస్ బెటర్గా చేయాల్సిందే అని అడుగుతాను. దాంట్లో మెయిన్గా నా కన్సర్న్ ఏంటంటే మొన్న తీసేసినప్పటి నుంచి మీకు వాచ్మెన్ లేరు కదా, వాచ్మెన్ ఒకటి పోలీస్ వాళ్ళతో ఇమీడియట్గా అడుగుతాను వాచ్మెన్ ఒకరు ఉండాలని. ప్లస్ పాపం టీచర్లు కూడా వాళ్ళు వచ్చి నైట్ అంతా ఉండి పోవాల్సి వస్తుంది. సో వాళ్ళది ఏంటో వాళ్ళ పరిస్థితి కూడా ఒకసారి కలెక్టర్ గారిని కూడా అడుగుతాను నేను ఇప్పుడు. ఈ రెండు మెయిన్ ఫస్ట్. ఇక మూడోది ఫుడ్, వీటికి సంబంధించి కూడా పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఫుడ్ సప్లైస్ కరెక్ట్గా లేవు అంటే లీడర్స్ వాళ్ళకందరికి ఇబ్బంది అవుతుంది, మెన్యూ బాగాలేదు. సో దాని మీద కూడా ఒకసారి ఇమీడియట్గా రివ్యూ చేయమని రిక్వెస్ట్ చేస్తాను. అన్నిటికన్నా ఎక్కువ అసలు రూమ్స్ సేఫ్ అనిపించట్లేదు, ఏది పైకి వెళ్ళి పడుతుందా ఎప్పుడు పడుతుందా అన్నట్టుగా ఉంది. సో దానికోసం మరి టెంపరీగా మార్చడమా లేకపోతే ఇంకేదన్నా చేయడమా ఏదో ఒకటి కలెక్టర్ గారిని అయితే వచ్చి విజిట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను. ఒకసారి కలెక్టర్ వస్తే ఏమవుతుందంటే మీకు కొంచెం తొందరగా సాల్వ్ అవుతుంది ప్రాబ్లం. తనని మాత్రం అడుగుతాను.
సబ్ కలెక్టర్ సార్ వచ్చారు.
వచ్చారా? సబ్ కలెక్టర్ గారు వచ్చారా? అకామిడేషన్ గురించి ఏం చెప్పలేదా? అప్పుడు
చూసారు,
చూసారు. తర్వాత ఇంకేం అవ్వలేదు.
చూసారు, చేపిస్తారా అని చెప్పారు.
ఎన్ని డేస్ అయింది ఇన్సిడెంట్ అయ్యి?
1
November 1 ఏమో తీసేశారంటే అంతకన్నా ముందే అయి ఉంటుంది. అక్టోబర్ 24 అయితే నవంబర్ 1 స్టాఫ్ని తీసేశారు. ఇప్పటికే చాలా రోజులు అయినట్టే, లేట్ అయినట్టే, ఆల్మోస్ట్ 1 మంత్ అయినట్టే. కలెక్టర్ గారితో ఒకసారి మాట్లాడతాను నేను. మాట్లాడి ఇష్యూస్ సాల్వ్ వరకు వెళ్ళేద్దాం. బట్ మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇష్యూస్ ఎట్లా ఉన్నా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ నుండి బయటకు వెళ్ళేటప్పటికి ఫ్లయింగ్ కలర్స్తో వెళ్ళాలి, అవునా? నాకు తెలిసి it's not easy, కాకపోతే focus more on studies please. ఎందుకంటే మనకు అదొక్కటే వే అవుట్ ఆడపిల్లలకి ఎస్పెషల్లీ. గట్టి చదువుకున్నాం అనుకో బయటకు వెళ్తే ఏదో ఒకటి మన కాళ్ళ మీద మనం నిలబడే పరిస్థితి వస్తుంది. సో ఇక్కడ కష్టం అనేది టెంపరీ, కానీ చదువుకొని ఆ రిజల్ట్తో బయటకు వెళ్తే మనకే, అంటే ఎవరో కోసం చదవక్కర్లే, పేరెంట్స్ కోసమో ఇంకోటి కోసమో చదవక్కర్లే, మంచి చదువుకుంటే మనకే హెల్ప్ అవుతుంది అన్నది నా ఒపీనియన్. సో దానికోసం ఏ ప్రాబ్లం ఎంత ఉన్నా సరే ప్లీజ్ ఫోకస్ ఎక్కువ స్టడీస్ మీద. ఆ మిగతా ఇష్యూస్ సార్ట్అవుట్ చేయడానికి మేము ట్రై చేస్తాం. ఫుడ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, సేఫ్టీ కావచ్చు, we will try our best. ఒకవేళ గవర్నమెంట్ పెట్టకపోతే ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తాను నేను. కాకపోతే మీరు అవన్నీ మర్చిపోయి హ్యాపీగా చదువుకోండి, అది నేను రిక్వెస్ట్ చేసేది. ఓకేనా? Thank you, be brave. ఓకేనా? అదొక్కటే ఉంటుంది ఆడపిల్లలకి ఎప్పుడైనా. Okay, be brave. ఏం చెప్పాలి? బస్ ఎప్పుడు ఏమనిపించినా అదొకటి చెప్పుకోండి గట్టిగా. Okay, just be brave, push through. తప్పకుండా మంచి వస్తుంది, మంచి టైం వస్తుంది, భయపడొద్దు అసలే. ఓకేనా? We will try to take care of the rest. మిగతా అన్నీ చూసుకుంటాము, మీరు మాత్రం just focus please on the studies only. ఓకేనా? మాటిస్తురా? స్మైల్ చేస్తురా? Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఏమనాలి బాగా బాధ అనిపించినప్పుడు? అంతే, అదొక్కటే లైఫ్ లాంగ్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. Be brave. Thank you, bye. నేను ఒకసారి కలెక్టర్ గారికి మాట్లాడి చెప్తాను. నేను కొంచెం మూవ్ అవుతాను.
మ్యామ్ సార్ అడిగినట్టు చెప్పండి మ్యామ్, కేసీఆర్
షూర్ షూర్, తప్పకుండా.
సార్ అడిగినట్టు
Thank you. Sure sure, bye. Thank you, bye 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 bye. Thank you, thank you.
thank you so much ma'am.
లేదు, I hope కొంచెమన్నా సాల్వ్ అవుతాయి problems.
Yes ma'am.
Okay,
మీద నమ్మకం ఉంది మ్యామ్ మాకు,
Ma'am, మీ మీద నమ్మకం ఉంది ma'am, solve చేస్తారని.
thank you, thank you beta, thank you, thank you so much.
చాలా ఉంది మ్యామ్. ఇంతమంది వచ్చినా కూడా ఎవరు లేదు మ్యామ్ మీ మీద.
Bye నాన్న, bye bye, see you, bye.
Okay ma'am, bye.
ఏనాన్న చూసి వచ్చిన బేట, పైకి వెళ్ళి అది కూడా చూసిన, బండలు లేవు అసలు. చూసిన, చెప్పింది తను, అన్నీ చెప్పింది.
మ్యామ్ మాకు Parents
Thank you.
Shed లేదు మ్యామ్.
లేదు మ్యామ్, ఇక్కడ కూర్చొని తినాలి మ్యామ్ చెట్ల
వాళ్ళు వచ్చినప్పుడు మన
వర్షం వస్తే మాత్రం కదంతా బురద బురద అయింది మ్యామ్.
కింద. వర్షం
వాళ్ళు వచ్చి కలవడానికి వచ్చినప్పుడు అసలు ఏమీ లేదా?
మేము డైలీ కాలేజీకి
ఓకే,
కింద కూర్చొని తినాలి
వెళ్ళాలిగా మ్యామ్, మొత్తం బురద బురద ఉంటుంది మ్యామ్
అవును,
పేరెంట్స్ వచ్చి.
అసలు.
ఈ తారంతా.
Yes ma'am.
ఏమ్మా, హాయ్ హాయ్ అమ్మా, నమస్తే, బాగున్నారా?
Ma'am.
నమస్తే.
Thank you. Bye రా ఒకసారి అందరికి మళ్ళీ. Bye, take care, bye bye. Thank you నాన్న, బీ బ్రేవ్. ఓకే, జై తెలంగాణ. Thank you, thank you. జై తెలంగాణ.
నెక్స్ట్
రండి రండి, ఆడపిల్లలతో మాట్లాడుతున్నప్పుడు.
మన దగ్గర చేస్తాను నేను హైదరాబాద్.
చేశారా? చేశారా? Thank you.
Saroor Nagar circle number 3లో చేశాను madam.
Okay, thank you అన్న, thank you, thank you.
Bye ma'am.
Bye రా, సీ you, bye. మీరు డే స్కాలర్ సారా? అందుకే డిఫరెంట్ యూనిఫామ్ ఉంది
లాస్ట్ టైం మదన్ కూడా వచ్చింది మేడం.
అన్న.
మదన్ కూడా వచ్చారు అందరు కలిసి.
Thank you, thank you, thank you, thank you beta, thank you, thank you.
madam ఒక్కసారి తినేదో మాట్లాడుతుంది మ్యామ్.
ఎవరు ఎవరు ఎవరు
నాకు హ్యాండిక్యాప్డ్ మనీ రావట్లేదు.
హ్యాండిక్యాప్ మనీ కూడా రావట్లేదారా? వారిని అసలు మామూలుగా ఇయర్లీ ఒకసారి వచ్చే డబ్బులు వస్తున్నాయా? అది కూడా రావట్లేదా?
రావట్లే మ్యామ్ అసలు. అవి కూడా చేపించారు అనేసి కాస్మెటిక్ చార్జెస్ అసలు రావట్లే మ్యామ్.
అవునవును, రావట్లేదు కదా. ఏం లేదు, will try, don't worry.
Ma'am నాది ఒకసారి
డెఫినెట్గా రా. బాయ్ రా, బాయ్.
Okay bye ma'am.
ఏం పేరు అమ్మాయి పేరు?
Tejaswi ma'am.
Okay, bye రా, bye, thank you, bye. Okay, <laughs> bye bye రా, సీ you, bye. ఇప్పుడు క్లాస్కి వెళ్తారా? బాయ్ రా, బాయ్ బాయ్ బాయ్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.